హైదరాబాద్ లో ఎనలిస్ట్ శేషు మాస్టర్ క్లాస్. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ పై full length detailed analysis. Exit కావాల్సిన సెక్టార్స్ ఏవి, ఎంటర్ కావాల్సిన స్టాక్స్ ఏవి, అద్భుతమైన బిజినెస్ కలిగిన కంపెనీలు ఇప్పుడేమేమున్నాయి, స్టాక్స్ సెక్టార్స్ కు మించిన సబ్జెక్ట్ నేర్చుకోండి. మార్చ్ ఇరవై మూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మియాపూర్ ఆల్విన్ క్రాస్ రోడ్స్ లో ఉన్న హోటల్ ఎస్వీఎం గ్రాండ్ హోటల్లో. మరిన్ని వివరాలకు double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.
నమస్కారం, శుభోదయం. Welcome to profit master. Twenty first March Friday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఎలాంటి ట్రేడ్ యాక్టివిటీ జరిగింది, మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది, ఈ అంశాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇంకా ఇంటర్నేషనల్ మార్కెట్స్లో నికాయ్ హాఫ్ పర్సెంట్ మేర లాభాలతో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్, షాంఘై రెండు ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్తో ట్రేడ్ అవుతున్నాయి. నిన్న అమెరికన్ మార్కెట్స్లో కూడా కొద్దిగా ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్ అయితే ఉంది. నాస్డాక్ పాయింట్ త్రీ పర్సెంట్ మేర, S and P five hundred quarter percent మేర నష్టపోగా Dow Jones zero point zero three percent మేర మాత్రమే నష్టపోయింది. Stock futures are little changed as S and P five hundred aims to snap four week losing streak. అది ఇంటర్నేషనల్ మార్కెట్స్లో. China's property market edges towards an inflection point. So బాగా డౌన్ టర్న్లో ఉన్న చైనా ప్రాపర్టీ మార్కెట్ కొద్దిగా ఒక ఇన్ఫ్లెక్షన్ స్టేజ్లో ఉంది, ఇక్కడ కొద్దిగా స్టెబిలైజ్ అవుతోంది అనేది యూబీఎస్ అంచనా. సో అట్లా చైనాలో వెళ్ళి చూస్తున్నప్పుడు మెట్రో అక్కడ బుల్లెట్ ట్రైన్లు వెళ్తుంటే ఊళ్ళకు ఊళ్ళు ఎక్కడికెక్కడ రియల్ ఎస్టేట్ ఆల్రెడీ కట్టేసి బిల్డింగ్లు కొన్ని వందల వేల అపార్ట్మెంట్లు కట్టేసి అక్కడ కళ్ళకు కనిపించినవి చూసాం ఆశ్చర్యకరంగా. అంటే ఫస్ట్ కన్స్ట్రక్షన్ జరిగి అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసిన తర్వాత జనాల్ని తీసుకురావడము, అక్కడ కంపెనీలు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది చైనాలో అనేది అక్కడ లోకల్స్తో మాట్లాడినప్పుడు విన్నమాట. అదొకటి ఇంటర్నేషనల్ మార్కెట్స్ పరంగా. గోల్డ్ పెరుగుతూనే ఉంది. Gold two three thousand fifty dollars దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. And oil seventy two seventy three dollars దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ బయర్స్గా ఉన్నారు. నిన్న కూడా దాదాపుగా మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల స్టాక్స్ని, వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు కొనుగోలు చేయడం అయితే చూసాం. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ ఇరవై తొమ్మిదవ స్ట్రైట్ సెషన్లో కూడా పాజిటివ్గా ఉండి బయర్స్గా అయితే నిలిచారు. నిన్న దాదాపుగా మూడు వేల నూట ముప్పై ఆరు కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని domestic institution investors turn net sellers after twenty nine straight sessions of buying. Domestic institution investors నిన్న కొద్దిగా సెల్లర్స్గా అయితే ఉన్నారు. నిన్న three thousand one thirty six crores ఆ వర్త్ ఆఫ్ స్టాక్స్ని సేల్ చేయడం చూసాం. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ నిన్న బై చేస్తే మన వాళ్ళు దాదాపు ఇరవై తొమ్మిది సెషన్స్ తర్వాత నిన్న కొద్దిగా సెల్లింగ్ అయితే మార్కెట్స్లో చేశారు. Manappuram ఫినాన్స్ దాదాపుగా పద్దెనిమిది శాతం వాటాని బెయిన్ క్యాపిటల్కి విక్రయించబోతోంది. యుఎస్ కంపెనీ ఇది. సో కంట్రోలింగ్ స్టేక్ ఉండబోతోంది. ఎయిటీన్ పర్సెంట్ ఆఫ్ స్టేక్స్ని వాళ్ళు విక్రయిస్తున్నారు, four thousand three eighty five crores worth of స్టాక్స్ని. ఇండస్ఇండ్ bank తన పాతివ్రత్యాన్ని ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఇండిపెండెంట్ ప్రొఫెషనల్ ఫర్మ్ని ఎంగేజ్ చేసింది. ఇందులో జరిగిన డెరివేటివ్స్ పోర్ట్ఫోలియోలో జరిగిన డిస్క్రిపెన్సీస్ ఏమేమి ఉన్నాయి, అవకతవకలు ఏంటి, వాటి సైజ్ ఎంత నిజంగా, అంటే ఇప్పుడు వచ్చిన ఇది పదహారు వందల కోట్లు రెండు వేల కోట్లు మాత్రమే ఉందా, ఇంకా తెలియని అతిపెద్దది ఏమన్నా ఇంకా ఉందా అన్న అంశాలను కూడా తెలుసుకోవడానికి ఒక ఇండిపెండెంట్ ప్రొఫెషనల్ ఏజెన్సీని హైర్ చేసింది. J S W Energy, the company's finance committee approved the allotment of eighty thousand N C Ds, ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు సమీకరించబోతోంది. ఇండియన్ బ్యాంక్ ఐదు వేల కోట్ల రూపాయల మేర సమీకరించబోతోంది. అదనంగా లాంగ్ టర్మ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాండ్ని జారీ చేయడం ద్వారా. జొమాటో పేరు అధికారికంగా మారింది. కార్పొరేట్ అఫైర్స్ అప్రూవ్ చేసింది ఎటర్నల్ లిమిటెడ్గా పేరు మార్చుకునేందుకు. Container Corporation has placed an order worth of one ninety two crores for the supply of ten rakes of B L S S wagons. రైల్టెల్కి defence ministry నుంచి పదిహేడు కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ మేర ఆర్డర్స్ వచ్చాయి. టీవీఎస్ మోటార్స్ పది రూపాయల మధ్యంతర డివిడెండ్ ప్రకటించింది ఒక్కొక్క షేర్కి. సో మేజర్గా ఇవి వార్తల పరంగా చూస్తే. Stocks in News ఇంకా ఏమైనా ఉన్నాయో ఒకసారి మనం గమనిస్తే, Jio Financial has reached a preliminary agreement with German Germany's Allianz S E to form an insurance business in India. So Bloomberg report చేస్తోంది. సో రెండు కంపెనీల మధ్య దాదాపుగా సయోధ్య కుదిరింది, ఇక ఫైనల్ స్టేజ్లో ఉంది, has reach a preliminary agreement అని. సో ప్రాథమికంగా రెండు కంపెనీల మధ్య ఒక అవగాహన ఒప్పందం అయితే కుదిరింది. Adani Enterprises wires and cable సెగ్మెంట్లోకి enter కాబోతున్నట్టు just ప్రకటన మాత్రమే నిన్న చేసింది ప్రణీత ఎకో కేబుల్స్ పేరుతో through its wholly owned subsidiary Kutch Copper Limited. Accenture నిన్న రెవెన్యూ ఫోర్కాస్ట్ని కొద్దిగా లోయర్ ఎండ్లో కొద్దిగా పెంచడం అయితే చూస్తున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ టూల్స్ కోసం క్లయింట్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు, క్లయింట్స్ నుంచి కొద్దిగా డిమాండ్ వస్తుంది అన్నట్టుగా కూడా చెప్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తమ ఆపరేషన్స్లో ఇంటిగ్రేట్ చేసుకోవడానికి కంపెనీలు పోటీ పడుతున్నాయి, దీనివల్ల ఆర్డర్స్ కొద్దిగా పెరిగే అవకాశం ఉంది అనేది యాక్సెంచర్ చెప్తున్నమాట. పరోక్షంగా ఇది Infosys, T C L, T C S, H C L Tech లాంటి వాటికి కొద్దిగా బూస్టింగ్ ఇచ్చే అవకాశం ఉండవచ్చు. కాకపోతే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ విపరీతంగా IT related stocks అయితే విక్రయిస్తున్నారు. దానికి రకరకాల కారణాలు కొద్దిగా డీటెయిల్డ్గా మళ్ళీ మనం మాట్లాడుకుందాం. హిందాల్కో దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలతో next generation high precision engineered products తయారు చేయడానికి భారీ ఎత్తున investment అయితే చేస్తుంది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో dovish Fed has Indian stocks cooling cooing louder. ఇంకా వరుసగా నాలుగో స్ట్రైట్ సెషన్లో కూడా మార్కెట్స్లో ఒక మంచి కొనుగోళ్ల మద్దతు కనిపించింది. చాలా స్ట్రాంగ్ గెయిన్స్ మళ్ళీ మన మార్కెట్స్లో అయితే చూస్తున్నాం. ఇరవై మూడు వేల మార్క్ పైన నిఫ్టీ చాలా స్థిరంగా మళ్ళీ క్లోజ్ అవడం కూడా మేబీ యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించేందుకు మరొక ఈ సంవత్సరంలో రెండు సార్లు వరకు వడ్డీ రేటు తగ్గిస్తామని చెప్పి ఒక సంకేతాన్ని ఇచ్చింది. ఈసారి తగ్గించకపోయినప్పటికీ రకరకాల కారణాల నేపథ్యంలో సో జస్ట్ ఈ సెంటిమెంట్ ఒకటి మార్కెట్స్ని బూస్ట్ చేసింది. ఒక ఓవర్ సోల్డ్ జోన్లో ఉన్న మార్కెట్స్కి ఒక కూలింగ్ పీరియడ్ లాగా కూడా మనం అనుకోవచ్చు. సాధారణంగానే మార్చి నెలలో కొద్దిగా మార్కెట్స్ పాజిటివ్గానే బిహేవ్ చేస్తాయని చెప్పి అనేక సందర్భాల్లో ప్రూవ్ అయింది అని చెప్పి మనం చరిత్ర కూడా మాట్లాడుకున్నాం ఈ మధ్యకాలంలో. Saddled with sanctions, Rosneft heading for Nayara's exit door. ఇండియాలో ఆర్ఓఐ తక్కువగా ఉంది, క్యాపిటల్ రిక్వైర్మెంట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ వీటి నేపథ్యంలో రష్యాకి చెందిన రాస్నెఫ్ట్ ఇండియన్ మార్కెట్ నుంచి ఏదైతే నయారాలు ఇన్వెస్ట్ చేశారో దాని నుంచి వాళ్ళు ఎగ్జిట్ కావాలన్న ఆలోచనలో ఉన్నారు. దాదాపు ఇరవై బిలియన్ డాలర్ల వాల్యుయేషన్స్ దీన్ని పెట్టి ఇండియాలో ఉన్న ఏదైనా పెద్ద బిజినెస్ గ్రూప్ కొనుగోలు చేస్తామన్న దాని మీద వీళ్ళు ఆలోచన అయితే చేస్తున్నారు. Four Tata companies hitch global ride with Tesla, get ready to take on bigger role in E V maker's local supply chain if it enters the Indian market. Tata Auto Comp, Tata Consultancy, Tata Tech and Tata Electronics quietly become the global supplier to Tesla. So అది which alone makes up nearly half the market value of the planet's automotive industry. So Tata companies అన్నీ కూడా నాలుగు టాటా కంపెనీస్ టెస్లాకి అవసరమైన సప్లై చేస్తున్నాయి. Tesla is in way readying the supplier base in India. Bain set to jointly own Manappuram Finance. Bain entity to Bain entities to buy eighteen point six percent of gold loan company at four thousand three hundred crores, which will trigger open offer for twenty six percent more stake. So ఇరవై ఆరు పర్సెంట్ మరింత వాటా తీసుకోవడానికి కూడా వీళ్ళకి ఒక ఓపెన్ ఆఫర్ ట్రిగ్గర్ అవుతుంది. ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్ కంటే కొద్ది అధిక ప్రైస్కి వీళ్ళు కొనుగోలు చేయడం అయితే చూస్తున్నాము. I T stocks see highest foreign sell off amid U S uncertainty. U S uncertainty and అక్కడ గ్రోత్ కొద్దిగా హ్యామర్ అవుతుందన్న ఒక భయాలు, ఇవన్నీ IT స్టాక్స్లో మెల్లగా ఫారిన్ ఇన్వెస్టర్స్ని దూరం చేస్తున్నాయి. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఒకటి నుంచి పదిహేను తారీఖు వరకు మార్చ్లో ముప్పై రెండు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయడం అయితే చూస్తున్నాం. ఆటోమొబైల్, ఎఫ్ఎంసీజీ, ఫినాన్షియల్ సర్వీసెస్ కూడా అవుట్ఫ్లోస్ ఎక్కువగా ఉన్నాయి. మెటల్స్ అండ్ మైనింగ్ సెక్టార్లో కొద్దిగా ఇన్ఫ్లోస్ రావడం అయితే గమనిస్తున్నాం అనేది ఒక ఆసక్తికరమైన అంశం. సో స్టిల్ ఇప్పటికి కూడా IT stocks మీద ఫోకస్ ఉండి IT stocks artificial intelligence అనేది ప్రపంచాన్ని మొత్తం కుదిపేసే అవకాశం ఉంది అనుకుంటున్న తరుణంలో IT stocks నుంచి పూర్తిగా దూరం కాకుండా అట్లీస్ట్ ఒక థిమాటిక్ బేస్డ్ మ్యూచువల్ ఫండ్స్ని పెట్టుకోవడం అయితే మంచిది. హిందాల్కో దాదాపు నలభై శాతం తమ ఎర్నింగ్స్ని డౌన్ స్ట్రీమ్ ఆపరేషన్స్ నుంచి నాలుగు సంవత్సరాల్లో వస్తుందన్న ఒక అంచనా అయితే పెట్టుకుంది. Unveils new brand identity as engineered solutions provider. కేవలం ఒక మెటల్స్ కంపెనీ అనే కాకుండా ఇంజనీర్డ్ సొల్యూషన్స్ ప్రొవైడర్గా కంపెనీ రూపాంతరం చెందబోతోంది అన్నట్టుగా కూడా యాజమాన్యం వెల్లడిస్తోంది. నలభై ఐదు వేల కోట్ల రూపాయల వరకు విస్తరణ కోసం నిధులు ఖర్చు చేయబోతున్నారు. మెట్రోపోలిస్ హెల్త్ కేర్ Plans to acquire two to three companies every year. రాబోయే కాలం నుంచి, రాబోయే ఏడాది నుంచి రెండు మూడు కంపెనీలు అక్వైర్ చేసుకోవాలన్న ఆలోచనలో ఉంది. Plans expansion in North and East ఇండియాలో మరింతగా తన పట్టు పెంచుకోవడానికి మెట్రోపోలిస్ హెల్త్ కేర్ ప్రయత్నాలు అయితే చేస్తుంది. Diet and light cola companies new mantra to beat the heat. ఇక్కడ పది రూపాయలకి నో షుగర్ డ్రింక్స్ని రోల్అవుట్ చేస్తున్నాయి. సీజన్ ఇది, కోక్ అండ్ పెప్సీ ఇవన్నీ కూడా ఇప్పుడు క్యాంపా కోలా విపరీతంగా మార్కెట్లోకి పెనట్రేట్ అవుతున్న తరుణంలో దాన్ని కొద్దిగా కాంపిటీషన్ నుంచి అడ్డుకోవడానికి ఈ ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. ఈ no sugar or low sugar drinks market దాదాపు ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్ల రూపాయలుగా ఇండియాలో అయితే ఉంది. IndoStar shines on stable asset quality, lower financing cost. ఎస్ఎంఈలో ఏదైతే స్ట్రెస్ లోన్స్ ఉన్నాయో అవన్నీ మెల్లగా రికవర్ అయితే ప్రయత్నం చేస్తున్నాయి అన్నట్టుగా కూడా ఒక వార్త చూడవచ్చు. ఓవరాల్గా ఈ స్టాక్కి మోతీలాల్ ఓస్వాల్ లాంటి companies three twenty five rupees దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి బై రికమెండేషన్ ఇస్తూ. N B F C has shown a falling trend in the gross N P A ratio over the past two years. N P As తగ్గుతూ స్థిరమైన గ్రోత్ని కనబరుస్తూ వస్తున్న కంపెనీ, క్వాలిటీని మెరుగు చేసుకుంటున్న company IndoStar. Business Standard first పేజ్లో key India U S trade talks next week to finalize B T A contours. April రెండవ తారీఖున టారిఫ్స్ ఇంప్లిమెంట్ చేయబోతున్నట్టు డొనాల్డ్ ట్రంప్ మరొకసారి ప్రకటించారు. Paytm నాలుగు శాతం మేర స్టాక్లో వీక్నెస్ చూసాం. ఎందుకంటే incentive for low value U P I ట్రాన్సాక్షన్స్ని దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల దాకా ఇన్సెంటివ్ ఇస్తారనుకుంటే ప్రభుత్వం పదిహేను వందల కోట్ల రూపాయలకే దాన్ని పరిమితం చేసింది. దీంతో మరొక్కసారి ఎండిఆర్స్ అంటారు, చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్కి ఎలాంటి ఇది రుసుము వసూలు చేయకుండా దానికి ప్రోత్సాహకాన్ని ప్రభుత్వం ఇస్తూ వస్తుంది డిజిటలైజ్ దిశగా భారత్ని తీసుకెళ్లేందుకు. బట్ ఇన్సెంటివ్స్ని తగ్గించిన తరుణంలో Paytm స్టాక్ మీద ఇంపాక్ట్ అయితే పడింది. వెల్స్పన్ దాదాపు నేను ఎనిమిది శాతం మేర పెరగడం చూస్తున్నాం. హెవీ వాల్యూమ్స్ సహా మంచి ఆర్డర్ బుక్ అనేది ఈ స్టాక్కి కలిసి వస్తుంది. దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల ఆర్డర్ బుక్ ఉందని చెప్పి కంపెనీ చెప్తుంది. నారాయణ హృదయాలయ ఆల్ టైమ్ హిట్ చేసింది. ఇయర్ టు డేట్ ప్రకారం ముప్పై రెండు శాతం మేర పెరగడం అయితే చూస్తున్నాం. ఈ అతి తక్కువ కాలంలో చాలా చాలా స్ట్రాంగ్గా స్టాక్ పెరిగింది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ లెవెల్స్ నుంచి అనేక సందర్భాల్లో శేషు గారి స్టాక్ గురించి చెప్పి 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 అలసిపోయారు. అప్పటి నుంచి దాదాపు నాలుగు రెట్లు దాకా దాకా రిటర్న్స్ ఇవ్వడం అయితే మనం చూసాం నారాయణ హృదయాలయ. స్టిల్ ఇంకా ఎంతవరకు పొటెన్షియల్ ఉంది అన్న అంశాలు కూడా మనం కార్యక్రమాల్లో మనం మాట్లాడుకుందాం. రాజేష్ ఎక్స్పోర్ట్స్ దాదాపు పంతొమ్మిది శాతం మేర పెరిగింది. ఆస్ట్రాజెనకా ఆరున్నర శాతం మేర, ఆర్హెచ్ఐ మ్యాగ్నెసిటా రెగ్యులర్ ట్రేడింగ్ వాల్యూమ్స్తో పోలిస్తే ఇరవై రెట్ల అధిక వాల్యూమ్స్తో స్టాక్ నిన్న పదకొండు శాతం మేర పెరగడం చూసాం. కేబుల్స్ అండ్ వైర్ సెగ్మెంట్లోకి జస్ట్ ప్రకటన మాత్రమే, అంతకుముందు ఆదిత్య బిర్లా ప్రకటన వచ్చి రాగానే ఈ స్టాక్స్ అన్నీ కూడా పడ్డాయి. సరే, ఇంకా దానికోసం రావాలి, డిసెంబర్లో మేబీ జనవరిలో అది బయటికి రావచ్చు ఆ కేబుల్స్. బట్ ఈలోపు ఇంత ఇంత పతనం అవటం, అసలు కంపెనీకి విలువ లేదా, ఇంత ఇన్ని సంవత్సరాల చరిత్ర ఉన్న పాలీక్యాబ్ కానీ ఫినోలెక్స్ కానీ హెవెల్స్ కానీ అంత ఇంత తీసి కేవలం ప్రకటనల కోసమే చేయగానే నాలుగు నుంచి ఇరవై శాతం మేర పతనం అవడం అనేది నిజంగా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు మనం ఉన్నాం. ఈవెన్ అదానీ రాని అది ఎవరైనా రానికాక. బట్ వాళ్ళు మార్కెట్స్లోకి రావడానికి, నిలదొక్కుకోవడానికి టైం పడుతుంది. ఎందుకంటే డైరెక్ట్గా బీ టు బీ బిజినెస్లో ఇప్పటివరకు సక్సెస్ అయిన దాఖలాలు లేవు దానికి. బట్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఇలా రావటం వల్ల ఎఫెక్ట్ అయితే చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. బట్ ఇవన్నీ కూడా మంచి ఆపర్చునిటీ కూడా కావచ్చు మనకు. మంచి స్టాక్స్ని లైక్ పాలీక్యాబ్ కానీ హ్యావెల్స్ కానీ లాంటి స్టాక్స్ని మనం అక్వైర్ చేసుకునేందుకు, ల్యాపప్ చేసుకునేందుకు. ఫిజిక్స్ వాలా ఐపీఓకి రాబోతోంది. దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు సమీకరించాలన్న ఆలోచనలో ఉంది ఫిజిక్స్ వాలా. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మెట్రిక్స్ని మెరుగుపరుచుకుంటోంది. నెల నెల రోజుల కాలంలో దాదాపు పది శాతం మేర స్టాక్ పెరిగింది. అర్నింగ్స్ బాగా ఉన్నాయి, స్ట్రెస్ తగ్గుతోంది, ప్రాఫిటబిలిటీ కొద్దిగా పెరిగే అవకాశం ఉంది అనేది ప్రభుదాస్ లీలాధర్ చెప్తున్నమాట యూనియన్ బ్యాంక్కి సంబంధించి. Government okay faster defence procurement guidelines, దీంతో యాభై నాలుగు వేల కోట్ల రూపాయల ప్రిలిమినరీ అప్రూవల్ కూడా ఇచ్చారు. స్టాక్స్లో నిన్న కొద్దిగా ఈ ఎఫెక్ట్తో వార్తల నేపథ్యంలో కొద్దిగా డిఫెన్స్ రిలేటెడ్ స్టాక్స్లో మళ్ళీ బయింగ్ మొమెంటం, GRSE కానీ పారాస్ డిఫెన్స్, ఆస్ట్రా మైక్రో, భారత్ డైనమిక్స్ లాంటి స్టాక్స్లో కొద్దిగా మొమెంటం అయితే చూసాం. మిధాని, కొచ్చిన్ షిప్ యార్డ్ డేటా ప్యాటర్న్ లాంటి వాటిలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే కనిపించింది. బట్ నెల రోజుల కాలంలోనే కనిష్టంగా పద్నాలుగు శాతం నుంచి గరిష్టంగా ముప్పై ఏడు శాతం వరకు ఈ స్టాక్స్ అన్ని కూడా లాభపడ్డాయి. ఇవి ప్రధానమైన వార్తలు. ఇక టైం వచ్చేసింది. ఇవాళ శుక్రవారం, శని, ఆదివారం ఎల్లుండే. ఇక పరిమిత సంఖ్యలో మాత్రమే సీట్లు ఉన్నాయి. సాధారణంగా మనం పెద్ద పెద్ద హాల్స్ తీసుకొని పెడతాం. కాకపోతే ఈసారి మ్యారేజ్ సీజన్ వల్ల కొద్దిగా పరిమిత సంఖ్యలో మాత్రమే అకామిడేట్ చేసే అవకాశం ఉన్న హాల్ మనకు దొరికింది. అందువల్ల లాస్ట్ మూమెంట్లో వస్తే రిజిస్ట్రేషన్ చేసుకోవడం కష్టమవుతుంది, మాకు కూడా మిమ్మల్ని అకామిడేట్ చేయడం కష్టమవుతుంది. ప్రోగ్రామ్ మొత్తం గందరగోళం అవ్వకుండా ముందే రిజిస్ట్రేషన్ మీరు పూర్తి చేసుకుంటే మీ వరకు ఏర్పాట్లు చేసేందుకు మాకు కూడా అవకాశం దొరుకుతుంది. లాస్ట్ మూమెంట్లో రావడం లేకపోతే అక్కడికి వచ్చి స్పాట్లో బుక్ చేసుకుంటా అనుకోవడం వల్ల కొద్దిగా మాకు కూడా మీకు ఏర్పాటు చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఈ దీన్ని గమనించి రిజిస్ట్రేషన్స్ త్వరగా పూర్తి చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాం. Thank you so much.